ప్రతి క్రిస్టియన్ ఆనందమైన వాతావరణంలో క్రిస్మస్ పండుగను జరుపుకోవాలని ఆకాంక్షించారు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు. ప్రతి ఒక్కరిపై యేసు ప్రభువు కరుణా వీక్షణాలు ఉండాలని కోరుకున్నారు. పెద్దపల్లిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిరుపేదల క్రిస్టియన్లకు క్రిస్మస్ కానుకల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే విజయ రమణారావు ముఖ్య అతిథిగా హాజరై క్రిస్మస్ కానుకలను అందజేశారు. ప్రశాంత వాతావరణంలో పండగ వేడుకలను జరుపుకోవాలని సూచించారు.
పెద్ద మనసుతోని మా విద్యాన్న ఈసారి ఎమ్మెల్యే ఉండాలి, తప్పకుండా మేము అందరం నప్పలో చేసి గెలిపించాలని చెప్పి మరి పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించడం మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. మరి వాళ్ళ ఆనాడు మీ విద్యాన్ని ఎట్లున్నాడో ఈరోజు అట్లే ఉంటాడు. మీరు నా దగ్గరికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు. ఏ అవసరం ఉన్నా ఏ పని ఉన్నా నాతో అయ్యేంత వరకు, నాతో చేతనైనంత వరకు మీకు నా మీరు నాకు ఐదు సంవత్సరాలు సేవ చేయడానికి మీరు అవకాశం ఇచ్చారు. ఈ పండుగ సందర్భంగా మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా, వంద శాతం మీకు అందుబాటులో ఉంటా, వంద శాతం పనిచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ బట్టల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మన నిన్ననే సుల్తానాబాద్లో బేతిల్ చర్చిలో లుకాస్ గారు కార్యక్రమం ఏర్పాటు చేస్తే అక్కడ సెమీ క్రిస్మస్లో కూడా నిన్న సాయంత్రం పాల్గొనడం జరిగింది. మరి ఆ క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ యేసు అంటే ఒక నమ్మకం, భక్తులకు ఒక విశ్వాసం, యేసును భక్తి శ్రద్ధలతో తలితే అన్ని పనులు అవుతాయని చెప్పి ఏదైతే ఇవాళ ప్రజలు విశ్వసిస్తా ఉన్నారో.